Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
జర్నలిస్టుల కోసం ఒక 1 ఎకరా 2 ఎకర్స్ అక్కడ చేసి రాజ్యసభ ఎమ్మెల్సీల ఫండ్స్ తోటి ఒక 20-25 రూములు బ్రహ్మాండంగా రూములు కట్టించి ఒక మ్యారేజ్ హాల్కి ఏదైతుందో బిల్డప్ చేపించేసి జర్నలిస్టుల కోసం ఒక లైఫ్ లాంగ్ ఒక ట్రస్ట్ పెట్టి ఆ ట్రస్ట్ని ఎట్లా చేయాలనేది వాళ్ళకు వదిలిపెడతాము. పెళ్ళిళ్ళు కానీ ఏది చేసుకున్నా ఫ్రీ ఆఫ్ అది, మిగతాది దానికి ట్రస్ట్కి వస్తుంది. Minimum expenditure, only current charge అది. ఈరోజు నోవోటల్ అని నేను చెప్పను కానీ ఇది ఉన్నది కదా మన దగ్గర జేఆర్ గార్డెన్స్, ఇవాళ రేపు బాగున్నాయి కదా, ఈ సంధ్య ఫేమస్ ఇన్నే కదా సార్. అంతటికంటే బ్రహ్మాండది నేను బతుకుంటే ఒక 2 years లోపల ఒక జర్నలిస్టుల కోసం చేయాలని. ఆ కుటుంబాలు ఏదైతుందో జీతాలు ఇవ్వలేక కొందరు నెలల తరబడి ఏదైతుందో వందల పేపర్లు వందల ఛానళ్ళు పెట్టి 2 నెలలు చేసుడు పైసలు ఇచ్చుడు లేదు. వాళ్ళ కుటుంబాలు ఎక్కడైనా పోవాలంటే ఎటువంటి ఏదైంది ఎమ్యూనిటీస్ ఆఫ్ విత్ ఏసీ అవన్నీ నేనే దాన్ని మ్యాప్ చేసి ట్రస్ట్కు ఒక నేను 10-11 మంది అంటే నిష్టగా దేశంలో నాయకత్వం వహించి నీతి నిజాయితీగా ఉన్న ఒక 8-10 మందిని సెలెక్ట్ చేసి నేను ఇంకెవరైనా చేయండి ట్రస్ట్ చేసి ఫర్ ప్రభుత్వానికైతేనేమో 15-20 ఎకరాలు, ఒక మంత్రి వచ్చినా అక్కడ ఉండాలి, ఒక చీఫ్ మినిస్టర్ వచ్చినా. ఈ దేశంలో bommarajupeta మిమ్మల్ని తీసుకెళ్తాను, ఇప్పుడు మీరు కావాలంటే ఒక లీవ్ నాడు మిమ్మల్ని తీసుకుపోయి చూపెడతాను. One of the best spot like Ooty. ఇవాళ కన్వెన్షన్ సెంటర్ నోవోటల్లో ఉంది, ఏషియాలో నెంబర్ 1. దానికంటే పదంతలు దాంట్లో లైటింగ్ సిస్టమే లేదు ఏషియాలో, అంటే దేశంలో కాదు అమెరికాలో ఎలా ఉందో అటువంటి ఒక కన్వెన్షన్ సెంటర్, హెలిప్యాడ్. ఇవాళ 450 రూములు ఉన్నాయి, 850 ఎంప్లాయీస్ లియోనా. 20 రోజులు ఫుల్ అవుతుంది. 10,000 రూమ్ అన్నా, టవర్లో 5-6 వేలు రూమ్ అన్నా, తిండి తింటే 1,500 రూపాయలున్నా. అటువంటిది మేము బడ్జెట్ టోటల్స్ని గిట్ట ప్లాన్ చేసి ఎన్ఆర్ఐస్ దాంట్లో ఇన్వాల్వ్ చేస్తున్నాను, ల్యాండ్లో డెవలప్మెంట్లో ఇన్వాల్వ్ చేసి దాన్ని ఒక టూరిస్ట్ కేంద్రంగా థియేటర్స్, అవుట్లెట్స్, డైరెక్ట్ ప్యాకేజీలో నార్త్ ఇండియన్ పెళ్లి చేసుకుంటూ వచ్చేటప్పుడు హెలికాప్టర్ మీద వస్తాడు, మన లగేజ్ అంతా బస్సులో వచ్చేటట్టుగా. ఎయిర్పోర్ట్ మనం చేయలేం స్పెషల్ ఫ్లైట్, ఎందుకంటే 100 కిలోమీటర్స్ కనుక హెలిప్యాడ్కు ప్రాబ్లం ఉండదు. కనుక మీ ద్వారా నేను ప్రెస్కు రావాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే వాళ్ళ తరఫున ఓన్లీ because of నిన్న కమిటీ వాళ్ళు 14 పోయి 15 ప్రింట్అవుట్లో కొన్ని సోషల్ మీడియాలో ముఖ్యంగా ప్రముఖంగా నేను చూసింది ఏదైతుందో ఆంధ్రజ్యోతి వాళ్ళ తప్పు కాదు చెప్పింది రాస్తారు, దిశ దాని మీద అవుతుందో నేను వాళ్ళతో మాట్లాడాను, తప్పు జరిగిందన్నారు. కానీ నేను ఖచ్చితంగా దీన్ని రేపు రాబోయే రోజుల్లో ఏ మెంబర్ కూడా తప్పు చేయొద్దు. జ్యుడిషియరీ పవర్, నువ్వు పో, రైతుల ఒపీనియన్ తీసుకో. నీవు ఎక్కడ తినడానికి వీలేదు, టిఫిన్ కానీ వాళ్ళ గెస్ట్ హౌస్లు ఉండడానికి వీలేదు. నీ తిండి నువ్వు తిను, టిఫిన్ పట్టుకపో. లేకపోతే బిచ్చం ఎక్కడన్నా అన్నదానం చేసి అక్కడ పోయి నీ దగ్గర శక్తి లేకపోతే అన్నదానం కూడా పోయి తిను. వాళ్ళు ఇచ్చిన రుచికర భోజనాలు చేసి ఆ దొంగలు చెప్పినట్టుగానే ఏదైతుందో నువ్వు చేస్తే మా కడుపు మండింది. మీడియా అంటే తెలుసు, ఈనాడు రాకముందు కరపత్రాలతోటి తలరాతలు మార్చింది నేను. కరపత్రాలతోటి. నా పేరే మంచిర్యాల ప్రకాష్. రామారావు గారు లెటర్ రాసి సారా మిషన్ అక్రమ మిషన్ బోర్లు ZP chairman powerful Indrakaran Reddy 87, 88లో నారాయణరావు రెండోసారి ఎమ్మెల్యే చీఫ్ విప్ గజగజలాడించేటోడు. అటువంటి వాళ్ళ కాంట్రాక్ట్లే అటువంటి అక్రమ సారా మిషన్ తీయించిన వాడిని 88 అవన్నీ ఇప్పుడు పత్రికలో బంధించినాయి. నా దగ్గర రికార్డు ఉంది. దయచేసి ఏదైతుందో మీరు ఏదైనా డౌట్స్ ఉంటే అడగండి. ఇదైతుందో ఇది big issue. 920 acres of NRI ప్రాపర్టీస్ను దొంగ డాక్యుమెంట్లతోటి చేసిండ్రు. అంతా ఎస్టాబ్లిష్ అయింది. Everything is establish. Collector కూడా మీకు కాపీ వాట్సాప్లో నేను దాన్ని కాపీ చేయలేకపోయినా ఒకటి ఇది ఫోటో, ఇది పేరేంది, ఈ మిలిటరీ బోర్డులది కలెక్టర్ ఆర్డర్స్ ఆల్రెడీ ఫైండింగ్ ఇచ్చేసేసాడు. ఇది 650 ఒక ఇనామిది ఉంది, ఆ ఇనామిది కూడా 15-20 రోజులు వచ్చేస్తుంది. Any doubt sir?
Main demand ఏందండి మీది?
అన్నా
మెయిన్ డిమాండ్ ఏంది మీది? మీరు మెయిన్ డిమాండ్ ఏంది?
డిమాండ్ ఏంది? పబ్లిక్ చెప్పడానికి డిమాండ్ ఏం లేదు. డిమాండ్ కోర్టుకెళ్ళి వస్తుంది, అన్ని కోర్టుకెళ్ళి చేస్తుంది. ప్రభుత్వం రేపు వచ్చినాక డిమాండ్ అప్పుడు చేస్తా. నెల రోజుల తర్వాత మాకు రికవరీ చేసి ఇమ్మంట, ఇవ్వకపోతే మేమే చేసుకుంటాము. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా. రాత్రి కంటైనర్లు రేకులు పెట్టిందంటే ఒక 20 బ్యాచ్లు పెట్టిందంటే ఒక కోటి కోటిన్నర ఖర్చు అవుతుంది. తెల్లారి వరకు ఏముండదు. ఒక వాచ్మెన్ల రూములు ఉంటుంటారు, అంతా ఓపెన్ ల్యాండ్. అక్కడ డిమాండ్ నాది, డిమాండ్ నేనేం లేదు, ప్రభుత్వాన్ని ఏం చేయమంటలేను. కానీ ఎవరైతే నువ్వు కమిట్ చేసినావో వాళ్ళు మిస్యూజ్ చేస్తున్నారు, తప్పు చేస్తున్నారు. ఇక ముందు తప్పు జరగకుండా చూసుకోమని చెప్తున్నా. దొంగలు శిక్షించేది కోర్టు ద్వారానే. మంత్రులు చెప్తే మంత్రులు చేస్తారా? ఆయన కోర్టుకు పోతాడు కదా, మంత్రి శిక్షిస్తాడా, ఊరేస్తాడా? రేపు రికవరీ అవుతుంది. క్రిమినల్ ప్రొసీడింగ్స్, ట్యాంపరింగ్ రికార్డ్స్ మీకు కావాలంటే కలెక్టర్కి పంపుతాను. మీకు 7వ తారీఖు అక్టోబర్ నాడు ఇచ్చిందాన్ని వాట్సాప్లో. అది ప్రింట్ కొంచెం వేరే పనుల మీద నా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, బట్ క్లారిటీ ఉంది. They will go to the jail.
చట్టాలు సుప్రీంకోర్టు రూలింగ్ ఉంది, అది ప్రభుత్వం అమలు చేసే అవసరం లేదు. మేము అధికారులకు ఇస్తాం ఆటోమేటిక్ తెలుగు కంటెంట్. ఇప్పుడు కలెక్టర్ ఏం చేసిండు, ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులు చెప్పిండ్రు, ఆపిండా? ఆపలే కదా. ఎందుకంటే ఆయన బోర్డులోకి పోయిండు, నా సర్వీస్ రిమార్క్ వస్తుంది సార్ అని చెప్పిండు, మీరు నాకు సాయం చేయొచ్చు, బట్ కంటెంట్ ఆఫ్ కోర్టు వేసిండ్రు, కోర్టుకు నేను జవాబుదారి కావాల్సి వస్తున్నాడు. వినలే. ఇది మేము చేసేది. నా డిమాండ్ ఏమన్నా సార్, ప్రభుత్వాన్ని డిమాండ్ కాదు, ఈ సభ్యులను మిస్యూజ్ చేయకమని చెప్తున్నాను సార్. నా డిమాండ్ అదే సార్. ఇది ముఖ్యమంత్రి గారికి స్వయంగా కలుస్తున్నాను. 2-3 రోజుల్లో మొత్తం కొన్ని నాకు సోషల్ మీడియా కొన్ని ఇంటర్వ్యూస్ ఉన్నాయి, అవి అయిన తర్వాత ఏదైతుందో I should met and with వాళ్ళ రికార్డ్ చేసింది పేపర్లు వచ్చినాయి కూడా నేను ముఖ్యమంత్రి గారికి సబ్మిట్ చేస్తున్నా. ఇక ముందు ఇంకోటి, ఈ రోజు ఏదైతుందో మల్లారెడ్డి గారి కాలేజు అది చేసిండు, తనకు వాళ్ళిద్దరు క్లాష్ ఉంది, రామేశ్వరరావు క్లాష్ ఉంది. రాగ దేశాలకు మనం ప్రమాణ స్వీకారం చేసిన ఒక ముఖ్యమంత్రిగా మీకు ఆ నోట్లో చెప్పాను చూడండి. ఈరోజు Ramoji Film City లో ప్రభుత్వ రహదారిని కబ్జా చేసింది. రెవెన్యూ రిపోర్ట్స్ సహా ఇచ్చాను నేను, నెంబర్ ఆఫ్ ప్రెస్ కాన్ఫరెన్స్. ఇప్పుడు అవన్నీ కూడా సీఎం గారి దృష్టికి తీసుకెళ్తున్నా. మీరు వారితో సంప్రదించిండ్రు, మీకు వారు మిత్రులుగా అడ్వైజ్ చేయండి. ఈ తోవ విడిచిపెట్టవా, నీకు కావాలంటే ఇంకా జాగి ప్రభుత్వం జాగ ఉంది కదా అక్కడ 500 602 మందికి పొట్టాలు ఇచ్చిండ్రు, వాళ్ళని రాణిస్తలేరు 200 ఎకరాలు. దాంట్లో కోటా పార్ట్స్ ప్రాపర్టీ ఉంది, భూదాన్ ఉంది, హరిజనులు ఉన్నది, ఆ ఊరు సర్పంచ్ లేడీ వాళ్ళ ల్యాండ్ ఉంది, దాంట్లో కోర్టులో ఉన్నాయి కేసులు. ప్రజారాధన ఈరోజు ఇబ్రాహీంపట్నం టు అనాజ్పూర్ రాకుండా మొత్తం గేట్లు అడ్డం, 12 కిలోమీటర్లు తిరిగిపోతాను కోహడం మీదకి. ఇటువంటివి చేయండి. ఇప్పుడేమైందా, ముఖ్యమంత్రి గారికి ఆ ఇద్దరు శత్రుత్వం ఉంది, వారి మీద చేస్తే మీకు మచ్చ వస్తుంది, మంచి పరిపాలన చేస్తుండు రేవంత్ రెడ్డి గారు. నా లెటర్లో చెప్పిన చూడండి. దయచేసి రాగ దేశాలకు ఆ రెండింటి మీద అంత సత్తరంగా తీసుకున్నారు. Why not of Ramoji Film City? Rajasekhara Reddy ఇచ్చిండే, రాజశేఖర రెడ్డి పేరు శుద్ధిస్తుండ్రు, ఆ గ్రామాలకు పంపించండి. మీ revenue department principal revenue secretary Danakishore collector ఉన్నాడు ఇప్పుడు, ఏదో మున్సిపల్ పెద్ద పెద్ద పొజిషన్ ఉన్నాడు. రోశయ్య గారు ముఖ్యమంత్రిగా ఉండగా 2010లో స్వయంగా ఇన్ఫర్మేషన్ యాక్ట్ కోసం దానకిషోర్ గారికి నేను ఫోన్ చేయించాను, స్వయంగా చేశాడు. ఈరోజు దానకిషోర్ గారు సెక్రటరియట్లో ఉన్నాడు, అడగండి వెళ్ళి. పెండింగ్ పెడితే నేను ఫోన్ చేసింది, ఏమయ్యా ఎందుకు నా ప్రకాశ్రావు నా మిత్రుడు, నీతి నిజాయితీ పరుడు, మీరు అజ్జేయకండి, నేను ప్రకాష్ పక్షం కాదు రామోజీ పక్షం కాదు, ఫ్యాక్ట్ ఏంటంటే రిపోర్ట్ వచ్చింది, అది ఇంప్లిమెంట్ చేయరు. ఇప్పుడు ఒక ఆయన అంటాడు, ఈ కోదండ రెడ్డి అంటాడు నా దోస్త్ అంటాడు, ఆయన ఇబ్రాహీంపట్నం టికెట్ అడిగాడండి కోదండ రెడ్డి గారు, దోస్తాడు ఆయనకు, ఇద్దరు క్లాస్మేట్స్. ఏదైతుందో వందల సార్లు ఈయన ఇంటికి భోజనానికి వచ్చిండే, ఆయన ఇంటికి ఈయన పోయిండు. ఈయన చిన్న నౌకరు చేసిండే, ఆయన పచ్చళ్ళు అమ్ముకున్నాడు. ఏం దోస్తాయా, నేను congress కు వ్యతిరేకమని కోర్టులో స్టేట్మెంట్ ఇచ్చాను. 83 జనవరి 5వ తారీఖు నాడు పోలింగ్ తెలుగుదేశానికి ఓటేయమని బ్యానర్ ఐటమ్. ఒక పత్రిక అడ్వర్టైజ్మెంట్ ఇస్తుంది కానీ వాళ్ళని ఇచ్చిన స్టేట్మెంట్ ఇస్తుంది కానీ పత్రిక రాస్తుందే ఓటేయమని? ఇది పత్రిక సిద్ధాంతాలేనా? ఇది నా డిమాండ్ సార్.